పాత నిబంధనలో పేర్కొనబడిన ఉజ్జీవములు యథాస్థితికి తీసుకుని వచ్చిన సంఘటనల విషయంలో దేవుని వాక్య పఠనము, ధ్యానము ప్రధానమైన పాత్రను పోషించాయి. రాజైన యోషియా మరియు ఎజ్రా కాలములలో సంభవించిన ఉజ్జీవములే దీనికి ఉదాహరణలు. ఆమోసు క్షామకాలమును గూర్చి ప్రవచించెను. అది అన్నపానములు గూర్చిన క్షామం కాదు గాని దేవుని వాక్యాన్ని గూర్చిన క్షామం. ఇటువంటి దినాలు అప్పుడే మన మీదికి వచ్చియున్నవని నా నమ్మకం. ప్రసంగ వేదికల మీద నుంచి మనం కేవలం కథలు, అజ్ఞాత అనుభవాలను గూర్చి అత్యధికంగానూ మనం మరియు దేవుని వాక్య వివరణ బహు కొద్దిగాను వింటున్నాం. ప్రసంగంలో ముఖ్యాంశం బోధకుని యొక్క విదేశీ పర్యటన యొక్క వివరాలై ఉంటుంది. లేఖనము మరి యొక్క లేఖన భావంతో సరిపోల్చుకొని చూసే అనుభవాల్ని ఎప్పుడో మనం విడిచిపెట్టేశాం. ప్రజలకి ప్రతి విషయము సులభమైన శైలిలో ఉండాలి. సులభ సంగీతం ఉండాలి, తేలిక గల మృదువైన పఠనం ఉండాలి, బహు సులువైన ప్రసంగాలుగా ఉండాలి ఈ దినాల్లో. పునరుత్థానుడైన క్రీస్తు తన శిష్యులకి దేవుని వాక్యాన్ని బోధించటానికి వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోలేదు. ఎమ్మాయి మార్గంలో వెళ్ళుచుండిన శిష్యులకి ఆయన మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనాల భావాన్ని వారికి తెలిపాను. శిష్యులు లేఖన భాగాల్ని ఎడతెగక ధ్యానించుచు పరిశుద్ధాత్మ కొరకు వేచియున్నారు. పేతురు కీర్తనల గ్రంథంలో వ్రాయబడిన విషయములను శిష్యులకు వివరించటం మనం చూస్తున్నాం. నేను ఇతరులకు తీర్పు తీర్చువాడను కాను, అయితే బహు కొద్ది మంది మాత్రమే వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. పౌలు ముందుగా చెప్పినవన్నీ సంభవిస్తున్నాయి. జనులు హితబోధని సహింపక, సత్యానికి చెవినియ్యక కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చును. బోధకులు ప్రజల్ని లేఖనాల యొక్క ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళటానికి బదులు ప్రజలున్న స్థితికి వారే దిగి వచ్చుచున్నారు. సిద్ధపాటు లేని ప్రసంగం వివరణాత్మకమైన ప్రసంగాల కంటే బహుయింపుగా ఉంటుంది. బైబిల్ బోధకులుగా పిలువబడిన వారు సైతం చివరికి సువార్తను మాత్రమే ప్రకటించేవారుగా మిగిలిపోయారు. పాలు అవసరమే గాని ఎంతకాలం? బలమైన ఆహారం లేకుండా ఎవరూనూ పరిపూర్ణ వ్యక్తిగా ఎదగలేరు. దేవుని వాక్యానికి సముచిత స్థానం ఉన్నప్పుడే చాలా కాలం నుండి ఎదురుచూస్తున్న ఉజ్జీవం ప్రాప్తిస్తుంది. వాక్యము విత్తనము, ఆత్మయే వర్షము. డాక్టర్ మార్టిన్ లూయిడ్ జోన్స్ వైద్యుడయ్యుండి వేదాంత శాస్త్రమందు తగిన శిక్షణ లేకుండానే బైబిల్ బోధకునిగా మారారు. అతని ప్రసంగాలు కేవలం లేఖనములు మరియు బైబిల్లోని అంశాలను వివరించటం మీదే ఆధారపడి ఉండెను. అతడు తన శ్రోతల యొక్క మనసుల్ని ఉజ్జీవింపచేయుటయే కాకుండా వారి ఆత్మీయ అవసరతలను కూడా తీర్చగలిగినాయి. ప్రభువు మరలా మనకి డాక్టర్ మార్టిన్ లాంటి వారిని దయచేయడా?